శబరిమల దర్శనం అయిపోయిన తర్వాత రిటర్న్లో మనం తిరు అన్నమలై అరుణాచలం దర్శనం కోసం వచ్చి ఇక్కడ రూమ్ తీసుకున్నాము. ఆ బ్రేక్ఫాస్ట్ కోసం వెళ్ళాము. మొదటిసారిగా కొంచెం అల్పాహారం బాలాజీ హోటల్ అని ఉంది, అక్కడికి వెళ్ళాము. చూస్తే అంత మ్యాక్సిమం వీళ్ళు రవ దోశ, ఊతప్పం ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. దోశ మేమైతే రవ దోశ ఒకటి చెప్పుకున్నాము. అయితే వీళ్ళ దగ్గర బొబ్బట్టు కూడా ఉంది. వేడి వేడిగా బొబ్బట్టు ఒకటి ట్రై చేసాం. ఒక సెట్ దోశ చెప్పాము. ఊతప్పం, సారీ ఊతప్పం. ఆనియన్ చూసారుగా మెండుగా వేశారు. ఒక ఊతప్పం, ఒక రవ దోశ చెప్పుకున్నాం. మనకి యాక్చువల్గా వడ, సాంబార్ అంటే నడుస్తుంది. ఇక్కడ ప్రతి ఫుడ్ అనేది అరటాకులు సర్వ్ చేస్తారు. అదొక్కటి బాగా నచ్చింది వీళ్ళ దగ్గర, చాలా బాగుంది. టేస్ట్ కొంచెం చట్నీ ఒకటే కొంచెం మరీ పల్చగా అయిపోయింది, మనం తినలేము నార్మల్గా.